Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మనం ప్రతిరోజు కూడా damagundam forest గురించి మాట్లాడుతూ ఉన్నాం. damagundam ఫారెస్ట్ని ఆక్యుపై చేసుకుని అక్కడ నేవీ రాడార్ నిర్మించడానికి ప్రభుత్వం పావులు కదుపుతోంది. దొంగతనంగా అనుమతులను సంపాదించి అక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి భూములను ప్రభుత్వం లాక్కొని మరి అక్కడ నేవీ రాడార్ అక్కడ నిర్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి డీఫారెస్టేషన్ జరగకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ఈ గ్లోబల్ వార్మింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో డీఫారెస్టేషన్ అస్సలు జరగకూడదని చాలామంది విద్యార్థులు, మేధావులు అందరూ కూడా దీని గురించి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి ఒక క్రైసిస్ని ఎదుర్కొనేటటువంటి దిశగా మనం అడుగులు వేయాలి. కాబట్టి న్యాయపరంగా మరి ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, మనం ఏ విధంగా దీన్ని వ్యతిరేకించాలి, ప్రభుత్వానికి ఎలా బుద్ధి చెప్పాలన్నటువంటి వాస్తవ విషయాల గురించి మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ న్యాయవాది, బీజేపీ నేత allam nagaraju గారు మన స్టూడియోకి వచ్చారు. Sir, welcome.
Thank you Surya.
Sir, మా ఒక విషయం ఏమిటంటే ఈరోజు ఒక బీజేపీ నేతగా మిమ్మల్ని మా స్టూడియోకి పిలవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, మీ అందరూ తెలుసు, damagundam forest అనేది దాదాపు 2500 ఎకరాల లోపట ఉన్నటువంటి forest, హైదరాబాద్కి ఆక్సిజన్ సప్లై చేసేటటువంటి forest. సో ఇది డీఫారెస్టేషన్ చేసి దీన్ని పూర్తిగా డిమాలిష్ చేసి ఇక్కడ నావీ రాడార్ నిర్మించడానికి అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చాయి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేసింది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? ఈ రకమైనటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క అభిప్రాయం దీని గురించి ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు చెట్లు లేదు, ఓజోన్ పొరకే రంధ్రం పడ్డది. మనకు అతి నీలలోహిత కిరణాలు భూమిపైన పడడం వల్ల చాలా ప్రమాదం వాటిస్తుంది అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి చెట్లు నాటే క్రమంలో చెట్లు నాటియాలే.
కిరణాలు. ఎస్ ఎస్
ఇంకా అంటే అశోకుడు నాటిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ కానీ తర్వాత మోదీ గారు కానీ చెట్లు నాటించి ఒక పచ్చదనాన్ని అభివృద్ధి చెందియాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి నాయకుల నుండి ఎన్నో ఏళ్ళ నుండి వస్తున్నాయి. కానీ రోడ్ల పొంటి చెట్లు అక్కడికచ్చే చెట్లు అయితే ఏమో అవపడతలేవు. ఎవరైనా కానీ ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వాలు ఉండాలి అని మనం కోరుకుంటాం.
ఉపయోగపడదు.
ఇవన్నీ పక్క పెడితే చెట్ల మీద లక్షల కోట్ల రూపాయల స్కాములు జరుగుతున్నాయి. అది కేంద్రం అయితేనేమి, రాష్ట్రం అయితేనేమి, ఎవరైనా కూడా తప్పు తప్పే. కానీ ఒక మంచి ఉద్దేశంతో పెడితే ఇవాళ ఆ ఉన్న చెట్లకే దిక్కు లేదు. ఎక్కడ రోడ్ల పంటే అవపడ్డాయి. రోడ్లు వెడల్పు అవుతా అంటే వెనుకటున్న చెట్లే పెద్ద పెద్ద మహావృక్షాలను కొట్టేసిండ్రు. కానీ అది తప్పదు, పబ్లిక్ యూటిలిటీకి అది తప్పదు. కానీ ఇప్పుడు న్యావీ రాడార్ ఏదైతే ఉన్నదో అది అవసరమే. కానీ ఇక్కడ ఇంత పెద్ద ఆక్సిజన్ జోన్ను నేలమట్టం చేయడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు, భారతదేశం మొత్తం కూడా ఇవాళ అందరికి కూడా నష్టం వాటిల్లే ప్రక్రియ ఇది.
చుట్టుపక్కల రాష్ట్రాలకు కూడా దాని యొక్క నష్టం ప్రభావం ఉంటుంది కదా.
అవును, 100% కదా సూర్య. ఎందుకంటే ఇప్పుడు damagundam తిక్కు reserveforest, అక్కడ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నారు.
టెంపుల్ ఉంది. అవును.
ఈ భూమి మొత్తం కూడా దేవాదాయ శాఖకు చెందినటువంటి భూమి అని కూడా గతంలో ఉన్నటువంటి దేవుని మాన్యం కిందికి ఉంటుంది అని అన్నటువంటి రిపోర్ట్స్ కూడా ఉన్నాయి.
భూమి 2007లో ఉంది. 7 వరకు. అవును.
కానీ ఇవన్నీ ఉండంగా కూడా ఎందుకు ఒక దుశ్చర్య తెలంగాణ రాష్ట్రమే అవుపడ్డదా? ఎంత పోరంబోకులు, ఎంటీ ల్యాండ్ లేదు, ఎన్ని గుట్టలు, అడవులు అట్లాంటివి ఉన్నాయి, forest లేకుంటున్నటువంటి కనీసం అక్కడ ఒక మొక్క కూడా మొలు అన్నటువంటి వేల ఎకరాలు ఉన్నాయి.
రాళ్ళు ఉన్నటువంటి. అవును.
అంతెందుకు సూర్య, నువ్వు ఉన్నటువంటి నీదే నీ న్యూస్లో చూసిన ఇక్కడ మంచి అంత మంచి రామోజీ ఫిలిం సిటీ ఉన్నది.
ఎస్. అవును.
ఇవాళ ఎవరికంత ఓపుకున్నది అక్కడ దానికి పోయేదానికి ఒకసారి రామోజీ ఫిలిం సిటీ చూపించు.
రామోజీ ఫిలిం సిటీ చూపిస్తా సార్.
2500 ఎకరాలేమో అనుకుంటా నాకు తెలిసి రామోజీ ఫిలిం సిటీ.
దాదాపు అవును సార్. ఇప్పుడు ప్రస్తుతానికి 2000 ఎకరాలు ఉంది. ఈ 2000 ఎకరాల లోపట
ఇలా కొన్ని ఊర్లకు ఊర్లే మాయం చేసిండ్రు.
అవును సార్.
కేసీఆర్ అన్నాడు, గౌరవ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి, నేను తెలంగాణ రాష్ట్రం రాగానే నాగన్లేసి దున్నుతాం, 1000 నాగళ్ళు, 1,00,000 నాగలు, 1,00,000 నాగళ్ళు వేసి దున్నుతా అన్నాడు.
లక్ష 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 నాగాలతోటి ఈ ప్రాంతం అంతా కూడా రామోజీ ఫిలిం సిటీ ప్రాంతం సార్ ఇదంతా.
మరి అవును, ఇది ఒకప్పుడు, ఇప్పుడు కాదు.
ఈ ఎస్. అంటే ఒకప్పుడు మనం టైం ల్యాప్స్లో ఒకసారి మనం చూసుకుంటే ఈ 1980s నుంచి దానికి సంబంధించినటువంటి
ఎంత దారుణం అంటే, ఇంత పెద్ద ల్యాండ్ ఉంది కదా, దీంట్లో ఏం పెద్ద forest గీరెస్ట్లు ఏం లేదు, సినిమా
సార్. అవును. ఎస్. అవును. సినిమా లొకేషన్స్ అది తెలంగాణకి ఎవరికి పనికొచ్చేది అయితే కాదు.
లొకేషన్స్ అని అవి ఎవరికి కాదు.
తెలంగాణకి అయితే పనికొచ్చేది కాదు. ఇది 92 2000
ఇది హైదరాబాద్ ఆనుకున్న భూభాగమే.
భూభాగం సార్ అంతే
రామోజీ ఫిలిం సిటీకి అది గవర్నమెంట్ ప్రభుత్వాల ఒప్పందాలతో అలాట్మెంట్ చేసినటువంటి భూమి, ఆయన సొంతది కాదు, ఇది ప్రభుత్వ భూమి అది.
చేసినట్టు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక ప్రభుత్వ భూమి సార్.
అవును.
దాదాపు ఇంకొక ఎలిగేషన్ ఏంటంటే దాదాపు 1300 ఎకరాలు రామోజీ ఫిలిం సిటీ అలా కబ్జా చేసిందని ఒకసారి రెవెన్యూ డిపార్ట్మెంట్ నోటీసులు కూడా ఇచ్చింది రామోజీరావు. అవును.
అవును, అది బహిరంగంగా చర్చకు వచ్చినటువంటి అంశమే అది.
మీకు చర్చ అంశం మీరు అప్పుడు దాని గురించి కూడా మాట్లాడారు.
దాని మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ పిల్స్ కూడా పడినాయి అప్పుడు హైకోర్టులో.
అవును. కానీ ఇంతవరకు అక్కడ నుంచి అసలు అది సాల్వ్ కాల కేసు ఏమైందో కూడా తెలియనటువంటి పరిస్థితి.
ఇవాళ ఇవన్నిటిని చూస్తే ఏదేమన్నా కానీ అది దేవుని మాన్యం ఉన్నటువంటి భూమి. అక్కడ ఒక టెంపుల్ ఉంది. టెంపుల్ విషయానికి అయితే ఒక కొంత జ్యూడిక్షన్ వదిలేసి రాడార్ అనేది నిర్మించుకోవచ్చు అవసరం ఉంటే కూడా. మొత్తం అన్ని వేల అన్ని వందల ఎకరాలు ఒక టెంపుల్కి ఉన్నా కూడా ఇది కూడా నేవీ రాడార్ అనేది అవసరమే కావచ్చు.
ఎస్, రాడార్కి ఎవరు వ్యతిరేకం కాదు.
కానీ అక్కడ వృక్ష సంపద మొత్తం నాశనం అయితే ఇలా ఆక్సిజన్ జోన్ పోతే ఇవాళ మన దేశానికి మన రాష్ట్రానికి వల్లకాటు చేస్తున్నటువంటి ఈ దుశ్చర్య. కానీ గతంలో కేసీఆర్ దీన్ని తిప్పికొట్టేసి ఇది ఇవ్వద్దు, ఇది ఈ అనుమతులు మేము అని చెప్పి వీళ్ళు దాన్ని రిఫ్యూజ్ చేసారు.
అంటే ఒక డౌట్ సార్, ఇప్పుడు మీరు ఒక బీజేపీ నేతగా మిమ్మల్ని కూడా ప్రశ్నించవలసినటువంటి బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి నేను దాని పరంగా నేను అడుగుతా ఉన్నా.
చెప్పండి. 100%. అవును.
ఇక్కడ ఇది గుడి మాన్యం అని తెలుసు కేంద్ర ప్రభుత్వానికి.
అవును.
ఆ అయ్యగారు బాధపడుతున్నాడు, ఈ లింగం కింద ఉన్నటువంటి అడుగు జాగా కూడా దేవుంది కాదు అని చెప్పి ఆయన బాధపడుతున్నాడు.
అవును.
అట్లాంటి సందర్భంలో పూట బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉన్నది కాబట్టి మరి హైందవ ధర్మం మీద అన్ని విషయాల మీద మాట్లాడేటువంటి బీజేపీ దేవుని మాన్యాన్ని లాక్కుని అక్కడ నేవీ రాడార్ ఏర్పాటు చేస్తామని చెప్పానంటే ఎట్లా ఒప్పుకున్నది? దీని గురించి బాధ్యత కాదు.
అంటే యాక్చువల్గా ఇది ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ని రీ అప్రూవ్ చేయడానికి అన్ని దృష్టిలో పెట్టుకుంటారు. దేవుని మాన్యాన్ని అట్లా డిస్టర్బ్ చేయడానికి లేదు. దేవుడు అని కాదు, అందరు బీజేపీ అంటే అందరిది ఇది. కాకపోతే ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే మనది భారతదేశం, మన హిందూ దేశం. ఇది భరతుడు ఏలినటువంటి సామ్రాజ్యం అని చెప్పి మనకు బ్రిటిష్ వాని కంటే పూర్వం మనకు ఒక చరిత్ర గల దేశం మనది. లట్కున ఏదో బ్రిటిష్ వానితో పుట్టలేదు. దీంట్లో సంపద ఉన్నదని చెప్పి బ్రిటిష్ వాడు అంటే బెల్లం ఉన్న కాటికే ఈగలు వచ్చినట్టు బ్రిటిష్ వాడు వచ్చిండు దోచుకోవడానికి. అయినా కూడా ఎక్కడ ఉన్న మన సంపద అక్కడ ఉన్నది. అదంతా పక్క పెడితే బీజేపీ ఒక మనకు గుళ్ళను గోపురాలను కాపాడేదానికి లేదు. ఎందుకంటే మన సెక్యులరిజాన్ని కూడా కాపాడుకొని ఇవాళ త్రిబుల్ తలాక్ రద్దు చేసినటువంటి ప్రభుత్వం మోదీ ప్రభుత్వం. అదేవిధంగా 370 ఆర్టికల్ని ఎత్తివేసింది ప్రభుత్వం మోదీ ప్రభుత్వం. ఈ రకంగా చూస్తే అనేక అంటే రిజర్వేషన్ల పట్ల కానీ అందరినీ సమన్యాయంగా చూసుకునే అది పరిస్థితులను సందర్భాన్ని పెట్టుకుంటుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తిప్పికొట్టిన సందర్భం అనేక అనేక సార్లు ఉన్నాయి, తిప్పికొట్టింది.
అంటే గత ప్రభుత్వం తిప్పి కొట్టి ఉండొచ్చు, కానీ దీన్ని యాక్సెప్ట్ చేసింది, అనుమతులు ఇచ్చేసింది కూడా ఆల్రెడీ.
ఈ ప్రభుత్వం కూడా దీన్ని ఖచ్చితంగా దీన్ని యాక్సెప్ట్ చేయొద్దు. ఇది ఒకవేళ అనుమతిస్తే మాత్రం రాష్ట్రం మొత్తం కూడా మరొకసారి పచ్చదనం కోసం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది.
ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం.
ఇది చాలా సీరియస్, ఎవరైనా కానీ ఏ ప్రభుత్వం అయినా.
అండ్ ఇంకొక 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 ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే సార్, మీరు నిన్న చూస్తుంటారు, ఇద్దరు పిల్లలు వచ్చారు.
అవును
ఎస్, వాళ్ళు ఫారెస్ట్ల మీద రీసెర్చ్ చేసేటటువంటి విద్యార్థులు, నిజాం కాలేజీలో అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ యూనివర్సిటీలో చదువుకునేటువంటి పిల్లలు, వాళ్ళు దీని గురించి తెలుసుకొని వాళ్ళకు ముందుగా విషయం తెలిస్తే వాళ్ళ విషయాన్ని బయటికి తీసుకొచ్చి ప్రజలకు చెప్పారు.
అవును, లక్ష్మణ్ బాపూజీ యూనివర్సిటీ.
వాళ్ళ పిల్లలకు ఉన్నటువంటి ఆలోచన, ఆ పిల్లలకు ఉన్నటువంటి దాని మీద ఉన్నటువంటి అవగాహన, అధ్యయనం అనేది ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి లేకుండా పోయింది?
రాష్ట్ర ప్రభుత్వానికి దాన్ని ఖచ్చితంగా ఒక నిజ నిర్ధారణ కమిటీ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎప్పటి నుండో పెండింగ్లు ఉంది, కానీ దాన్ని ఏదో చేస్తే మాత్రం ప్రజాగ్రహానికి గురికాక తప్పదు.
నామకే వాస్తేసిరట.
అక్కడ దేవుని గుడిని కూడా టచ్ చేస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. హిందూ సంఘాలన్నీ కూడా ఏం ఊరుకోవు ఎట్టి పరిస్థితుల.
అంటే ఇప్పటికీ సైలెంట్గా ఇంత ఇష్యూ జరుగుతుంటే కూడా అన్ని సంఘాలు సైలెంట్గా ఉంటాయి. మరి దీనికి ఎప్పుడు ఇంకా కార్యాచరణ? ఆల్రెడీ అక్కడ ఫెన్సింగ్ నిర్మిస్తా ఉన్నారని చెప్పి ఒక సమాచారం వచ్చింది.
ఇది గుట్టు చప్పుడు కాకుండా అంటే బయట తెలియకుండా దీన్ని చేద్దామని ఏదో ఒక రకంగా చూస్తున్నారు. ముందుగా మీ ఏఎన్ఆర్ స్టూడియోస్కి, ఏఎన్ఆర్ న్యూస్ అప్డేట్స్కి నీకు ధన్యవాదాలు.
న్యూస్ అప్డేట్స్కి
ఎందుకంటే దీని మీద నేను కూడా విన్నా, నేను చూసిన.
thank you.
మీరు అక్కడికి కూడా పోయి వాళ్ళు తులసి చందు గారు దీన్ని Protest చేస్తే ఈ అంశం పైన ఒక ప్రోగ్రామ్గా తీసుకున్నారు.
ఎస్, ఒక program. Yes,
చాలా గొప్ప విషయం ఇది.
thank you.
తులసి చంద్ గారికి కూడా మీ స్టూడియో తరఫున నేను ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Sir
ఖచ్చితంగా న్యాయ పోరాటానికి ఏదైనా ఉంటే కూడా నా వంతు సహకారం కూడా ఉంటుంది. ఇది BJP అంటే మేమేం ఉద్యమం చేయొద్దు అనేది కాదు, ప్రజల పక్షాన్ని నుండి కొట్లాడేదే.
thank you, thank you sir.
ఇది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, టీఆర్ఎస్ అయినా, ఇంకే పార్టీ అయినా కూడా తప్పు తప్పే. ఆ థిక్ forest జోలికి పోతే సర్వనాశనం అయిపోతుంది. ఈ మనకున్నటువంటి భూ సంపద, ఖనిజ సంపద అన్నీ కూడా అంతరించిపోయి వాతావరణ కాలుష్యం పెరిగి ఫ్లడ్స్ వచ్చే ప్రమాదం ఉంది.
Yes,
ఇప్పటికే ఇప్పుడు ఆ మూడు కాలాలు అంటే వర్షాకాలంలో వర్షాలు పడాలి, చలికాలంలో చలి పెట్టాలి, ఎండాకాలంలో ఎండ కొట్టే పరిస్థితి లేకుండా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని అంటే ఘోరాతి ఘోరమైన పరిస్థితికి పోతున్నాం. అలాంటి సందర్భంలో ఈ వృక్ష సంపద కనుక నశించిపోతే, ఆ చెట్లు ఈ అటవీ సంపదను కనుక మనం అంత forest ను మనం సంపాదించాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడతాయి.
అటవీ సంపద. సో అవును సార్,
ఇప్పుడు రీసెంట్ మనం చూస్తాం, సమ్మక్క సారలమ్మలో మొన్న పెను ప్రమాదం సంభవించింది.
మేడారం సంభవించింది,
కాకపోతే ఒక్క ప్రాణహాని కూడా జరగలేదు. ప్రాణహాని పక్క పడితే కొన్ని వందల వేల సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు మొత్తం కూలిపోయినటువంటి సంఘటన మీ ఛానల్లో కూడా నేను చూసినాను.
అక్కడ జరిగింది. అవును,
ఎందుకంటే అలాంటి విపత్తులు వస్తున్నాయి.
క్రైసిస్లో వస్తున్నాయి.
అదేమో అనుకోకుండా జరిగినటువంటి సంఘటన. నాకు దైవ మహిమన ఏందో తెలియదు, అక్కడ ఎందుకు జరిగిందో తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు, దానికి ఏం కుట్ర దాగున్నదో తెలియదు. ఇలాంటి సంఘటనలు ఎందుకంటే అది న్యాచురల్గా డిజాస్టర్ అయినటువంటి ఇష్యూ, ఇన్సిడెంట్ సమ్మక్క సారక్క దగ్గర జరిగిన ఇదేమో కావాలని సెంట్రల్ గవర్నమెంట్ అనుమతులు కానీ ఎక్కడ దునియాలో ఏడ దొరకనట్టు ఈయనే పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించాలి. రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని పరిరక్షించుకోవాలని చెప్పి హిందూ సంఘాలందరూ కూడా పిలుపునిచ్చి అది ఏ పార్టీ అయినా కూడా ఖచ్చితంగా బొందబెట్టే దిశగా ముందు పోవాలని చెప్పేసి మీ స్టూడియో తరఫున నేను ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thanks చెప్పుకుంటూ.
Thank you sir, thank you, thank you very much sir. మీరు ఒక పార్టీకి సంబంధించినటువంటి నేత అయినప్పటికీ కూడా ఒక బాధ్యతతోటి ఒక తెలంగాణ రాష్ట్రంలో జీవనం కొనసాగిస్తున్నటువంటి ఒక వ్యక్తిగా, ఒక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిగా, పర్యావరణం మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన పార్టీ యొక్క సిద్ధాంతాలను కూడా వాటిని అక్కడి నుంచి అవుట్ ఆఫ్ the border వచ్చేసి ఆయన ఖచ్చితంగా ప్రకృతి మనకి ఇంపార్టెంట్, రాజకీయాలు కాదు అన్నటువంటి ఒక గొప్ప సందేశంతో ఈరోజు ఆయన చాలా గొప్పగా మాట్లాడారు. Thank you very much sir. మీలాంటి వాళ్ళ ఇనిషియేటివ్తో ఖచ్చితంగా ఈ ఉద్యమం ముందుకెళ్ళి అక్కడ forest అనేది బ్రతుకుతుంది అని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇట్లాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.